గురుబంధువులకి నమస్కారము. జయ శ్రీదత్త, జయ గురుదత్త. శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై ఆరు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి, శ్రీ గురుని వద్ద మరొక కవిశేఖరుడుండేవాడు అన్నారు కదా, అతడెవరు? అతడు శ్రీ గురునికి భక్తుడు ఎలా అయ్యాడు? ఆయన్నెలా సేవించాడో దయచేసి వివరించండి అన్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పనారంభించారు. శ్రీ గురుని అనుగ్రహంతో అద్భుతమైన కవితాశక్తిని పొందిన నంది శర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది. అతడు వ్రాసిన కవితలు ఎన్నో ప్రాంతాలలోని భక్తులు ప్రీతితో పాడుకుంటుండేవారు. ఆ రీతిన శ్రీగురుని మహత్యం మరింతగా వెల్లడి అయ్యి ఎందరో ఎందరో భక్తులు వారి దర్శనానికి రాసాగారు. గాణగాపురం సమీపంలోని హిప్పరీగి అనే గ్రామం ఉన్నది. ఒకసారి ఆ గ్రామం నుండి కొందరు భక్తులు శ్రీగురుని దర్శనానికి వచ్చారు. వారు ఆయనకు పాదపూజలు చేసుకోదలిచి ఆయనను ప్రార్థించి ఆయన ఎలాగో ఒప్పించి మేళతాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకువెళ్లారు. వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగింది. ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధతో శాస్త్రోక్తంగా ఆయనకు పాదపూజలు చేసుకున్నారు. ఆ ఊరిలో ఒక శివాలయం ఉన్నది. అందులో శివుని పేరు కలేశ్వరుడు. ఆ ఊళ్ళోనే నరకేసరి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మంచి కవి, శివభక్తుడన్న అతడు నిత్యము కలేశ్వరుని స్తుతిస్తూ పంచపద్య మణిమాలను వ్రాసి కలేశ్వరునికి సమర్పించుకునేవాడు. అతడు ఆ శివునికి తప్ప మరే దేవతలకు నమస్కరించేవాడు కాదు, మరే దేవతను స్తుతించేవాడు కాదు. అతడు ఒక రోజున శ్రీగురుని గురించి నందిశర్మ చేసిన స్తోత్రం విని ఇతని కవిత్వం ఉత్తమంగా ఉన్నది, అయినప్పటికీ ఇది కేవలం నరస్తుతే కనుక పనికిరాదు అని తలచాడు. శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసిన రోజున కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి, కవిచంద్ర, మీ పద్యాలెంతో మనోహరంగా ఉంటాయి. శ్రీ నృసింహ సరస్వతి యతి వర్యులు, వారికి మీ కవిత్వం అంటే ఎంతో ప్రీతి కనుక వారిని శృతిస్తూ మాకు నాలుగు పద్యాలు వ్రాసిస్తే అవి వారి చెంత చదివి వారి అనుగ్రహం పొందుతాము అని కోరారు. నరకేసరి, అయ్యా, అది నా వల్ల కాదు.
కలేశ్వరుని తప్ప మరే దేవతను స్తుతించను. ఆయన సేవకే నా కవిత అంకితం చేసుకున్నాను. అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాతృడైన సన్యాసిని నా కవితతో ఎలా స్తుతించేది అని అన్నాడు. తర్వాత అతడు కలేశ్వరునికి పూజించుకోవటానికి ఆలయానికి వెళ్తాడు. అదేమి చిత్రమో కానీ ఆ రోజు అతడి పూజ ప్రారంభించిన దగ్గర నుంచి అతనికి బాగా నిద్ర తూలసాగింది. అతడు ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా ఆగక చివరకు పూజ మధ్యలోనే కునుకు పడుతుంది. ఆ కునుకులోనే ఒక విచిత్రమైన కల కూడా వస్తుంది. కలలో కూడా అతడు ఆలయంలో పూజ చేస్తున్నాడు. అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కలేశ్వరలింగం అప్పుడు కనిపించకపోవటంతో ఆ స్థానంలో శ్రీగురుడు కూర్చొని ఉండటంతో ఆయన నవ్వుతూ, నువ్వు కలేశ్వరుని తప్ప మరొకరిని నీ కవితతో స్తుతించవు కదా, మానవ మాత్రులమైన మమ్ము ఈనాడు పూజిస్తున్నావేమి అన్నారు. నరకేసరి తుల్లిపడి వెంటనే నిద్ర మేలుకున్నాడు. మరలా పూజ ప్రారంభించిన కొద్దిసేపటికి కునుకు పడుతుంది. శ్రీగురుడు మళ్ళా స్వప్న దర్శనమిచ్చి, మేము కలేశ్వరుడు వేరు కాదు అన్నారు. ఆ కలలోనే అతడు పూజ పూర్తి చేసి ఐదు పద్యాలతో స్తుతిస్తాడు. ఈసారి నరకేసరి మేల్కొని తనకొచ్చిన కలను స్మరించుకొని, అయ్యో నేనింతవరకు పొరబడ్డానా? ఈ నృసింహ సరస్వతి యతివర్యులు సాక్షాత్తు పరమేశ్వరుడే. కానీ ఇంతవరకు నేను తలచినట్లు మానవ మాత్రులు కారు. కేవలం భక్తులను ఉద్ధరించటానికే భగవంతుడిలా అవతరించాడు. ఈ శ్రీగురుడు ఆ త్రిమూర్తుల స్వరూపమే. కాకుంటే ఈనాడు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహానికి సమాధానము ఇలా ఇవ్వగలిగారు అని నిశ్చయించుకున్నాడు. వెంటనే బయలుదేరి అడుగడుగున సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీగురుని దర్శనానికి వెళ్ళాడు. ఆ సన్నిధి చేరుకోగానే అతడుకు నమస్కరించి చేతులు కట్టుకొని స్వామి తన కవితతో ఇలా స్తుతించాడు. అనంత సచ్చిదానంద స్వరూపులైన మీరు సాక్షాత్తు ఆ కలేశ్వర్లే. అది తెలియక నేనింతవరకు మిమ్మలను స్తుతించనే లేదు. చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులకు కూడా మీ సాక్షాత్కారం లభించదు. కలేశ్వరుని కృప వలన నాకీనాడు మీరు దర్శనమిచ్చారు. దర్శనమివ్వటంతో నన్ను అనుగ్రహించారు. ఈ దుఃఖసాగరంలో మునిగి దారి తెన్ను కనిపించక బాధపడుతున్నాను. భక్తులను రక్షించటానికై మీరిలా అవతరించారు.
ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించక ఇతర మార్గాల కోసం ఎతుకులాడటం వ్యర్థమే అని స్తుతించాడు. స్వామి నవ్వి, ఏమయ్యా, ఇంతవరకు నీవు మేము కేవలం మానవ మాత్రులమని మమ్మల్ని ప్రజలు ఇలా పూజించటం తగదని ఆక్షేపిస్తూ ఉండేవాడివే, ఇంతలో నీ మనసు ఇలా ఎందుకు మారింది అని అడిగారు. నరకేసరి నమస్కరించి, స్వామి, నేను అజ్ఞానమనే చీకటిలో పడినప్పు పడి ఉన్నప్పటికీ మీరు నా పాలిట జ్యోతి స్వరూపులై నాకు కనువిప్పు కలిగించారు. ఇంతకాలం నేను శ్రీ కపిలేశ్వరునికి చెందిన పూజలు ఫలించి ఈనాడు నాకు మీ పాదసేవ లభించింది అని తనకు కలిగిన దివ్యానుభవం ఆయనకు విన్నవించుకున్నాడు. ఆయనను పూజించి స్తుతించి తనను శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించమని వేడుకున్నాడు. నీ అభిష్టాలన్నీ నెరవేరుగాక అని శ్రీగురుడు ఆశీర్వదించాడు. నరకేసరి ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండదల్చానని కోరాడు. శ్రీగురుడు, ఈ కపిలేశ్వరుడు పరమశ్రేష్ఠుడు, ఆయనంటే మాకెంతో ప్రీతి గనక మేమెప్పుడూ ఆ రూపంలో హిప్పరిగిలో ఉంటాము కనుక నీవు ఎప్పటివలే నువ్వక్కడనే ఆ రూపంలో ఉన్న మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించారు. కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడుగా అవతరించిన శ్రీగురుని రూపాన్నే సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించారు. అప్పటి నుండి నరకేసరి నిత్యము తాను ఆలయంలో కలేశ్వరుని పూజించినట్లే శ్రీగురుని కూడా పూజిస్తూ ఆయనను పంచరత్నాలతో స్తుతిస్తూ ఉండేవాడు. నామధారక, శ్రీగురుని అనుగ్రహం వల్ల ఇలా మారిన వారెందరో కదా. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతయ నమః. జయ శ్రీదత్త, జయ గురుదత్త. సర్వం శ్రీ గురుదేవుని కృపగా భావిస్తూ ముగిస్తున్నాను. గురుబంధువులందరికీ నమస్కారం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జయ శ్రీదత్త, జయ గురుదత్త.